దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం ఒక నూతనమైన అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాము. ఇదను మాతో మీరు మాట్లాడి ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. కీర్తనల గ్రంథము 126వ సంకీర్తన 5వ చరణమును చదువుకుందాం. కన్నీళ్లు విడిచిచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈరోజు మనలను దేవాది దేవుడు బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు దేవాది దేవుడు మనకు ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది జీవితంలో దేవుని బిడ్డలారా కన్నీటి అనుభవాలు ఉంచి ఉన్నాయి. ఈరోజు మీకుంటున్నటువంటి పరిస్థితులను బట్టి, మీకుంటున్నటువంటి సమస్యలను బట్టి, కష్టమును బట్టి ఈరోజు మీరు కన్నీరు కారుస్తూ ఉన్నారు. కన్నీటి అనుభవాలు మీ జీవితంలో ఉంటూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, చాలా సమయాలలో మనకున్నటువంటి సమస్యలను బట్టి మనము మనుషుల దగ్గరికి వెళ్ళి కన్నీరు కారుస్తూ ఉంటాం. మనుషుల దగ్గరికి వెళ్ళి మనము మన బాధను చెప్పుకుంటూ ఉంటాం, మన కష్టాన్ని చెప్పుకుంటూ ఉంటాం. మనుషుల దగ్గరికి వెళ్ళి మనం కన్నీరు కార్చినప్పుడు, మనుషుల దగ్గరకు మనం వెళ్ళి మన బాధను చెప్పుకున్నప్పుడు మనకు పరిష్కారం దొరకదు. కానీ అదే కన్నీరు మనము దేవుని దగ్గరకు వచ్చి మనం కార్చినప్పుడు వాక్యం సెలవిస్తూ ఉంది, కన్నీళ్లు విడిచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోస్తారు. మనం ఎప్పుడైతే మన కష్టాన్ని, మన బాధను, మన శ్రమను, మన యొక్క ఇబ్బందిని దేవుని దగ్గరకు వచ్చి మనం చెప్పుకుంటామో, దేవుని సన్నిధానములో కన్నీరు కారుస్తామో, దేవుని బిడ్డలారా, దేవుడు మన యొక్క కన్నీటిని ఆయన చూస్తాడు. మన ప్రతి కన్నీటి బొడ్డును కూడా తన యొక్క బుడ్డిలో దేవుడు దాచి ఉంచున్నారు. దేవుడు ప్రతి కన్నీటి బొట్టుకు కూడా జవాబు ఇస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనము మనుషుల దగ్గరకు వెళ్ళడం కంటే దేవుని దగ్గరకు వెళ్ళి మనము కన్నీరు కార్చినప్పుడు, దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు, దేవునికి మనము తెలియచేసినప్పుడు ఖచ్చితంగా దేవుని యొద్ద నుండి జవాబును పొందుకుంటాం. బైబిల్ గ్రంథములో ఎంతో మంది దేవుని బిడ్డలారా దేవుని దగ్గరకు వచ్చి కన్నీరు కార్చినప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు కార్యాలు చేశాడు. మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి హిజ్కియా. హిజ్కియా, నువ్వు చనిపోబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు సెలవిచ్చినప్పుడు హిజ్కియా దేవుని వైపు తిరిగి కన్నీరు కార్చి తన బాధను చెప్పుకున్నాడు. దేవుని దగ్గర తెలియచేశాడు. దేవుడు అంటూ ఉన్నాడు, నీవు కన్నీరు విడిచుట నేను చూచాను, నీకు గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాను, నువ్వు చనిపోవు కానీ ఇంకా 15 సంవత్సరాలు బ్రతుకుతావని దేవుడు ఆయుష్కాలాన్ని పెంచాడు. కన్నీరు విడిచినప్పుడు దేవుడు ఆ కన్నీటిని చూచి అద్భుతమైనటువంటి కార్యాన్ని హిజ్కియా జీవితంలో దేవుడు చేశాడు. అన్న కూడా బహు దుఃఖముతో దేవుని దగ్గరికి వెళ్ళి కన్నీరు కార్చినప్పుడు అన్న యొక్క ఆశను దేవుడు నెరవేర్చి గొప్ప బహుమానంగా ఒక మంచి కుమారుని దేవుడిచ్చాడు. ఈరోజు మీ జీవితంలో కూడా మీకున్నటువంటి సమస్యను బట్టి ఎప్పుడు కూడా మనుషుల దగ్గరకు వెళ్ళకండి. ఒకవేళ ఒంటరితనంతో మీరు బాధపడుతూ ఉండవచ్చు. ఒకవేళ ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, బిడ్డల వలన సమస్యలు, ఎన్నో ఎన్నో పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నారు, కన్నీరు కార్చుతున్నారు. ఈరోజు ప్రభు దగ్గరికి రండి. ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు పాదాలు పట్టుకొని కన్నీరు కార్చి ప్రభు పాదాలు తడపండి. ప్రభుని అడగండి, ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. కన్నీరు విడిచిచ్చు విత్తువారు సంతోషగానముతో పంట కోస్తారు. ప్రభు దగ్గరకు వచ్చి మనం తెలియచేసినప్పుడు సంతోషముతో పంట కోయడానికి, సంతోషముతో అయిన యొక్క వాగ్దానము లేకపోతే ఆశీర్వాదం పొందుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడు. అటువంటి సహాయము, అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూస్తున్నటువంటి వారికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నీ పాద సన్నిధికి వచ్చి కన్నీరు కారుస్తూ ఉన్నారు అయ్యా, ఎంతమంది అయితే ఏ విషయాలు నన్ను ఈరోజు అడుగుతూ ఉన్నారు, వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. ఈరోజు వివాహం అవ్వడం లేదని ఎంతమంది అయితే కన్నీరు కారుస్తున్నారు, ఇంకా నేను స్థిరపడలేదని ఎంతమంది అయితే అడుగుతూ ఉన్నారు, ఇంకా నాకు గర్భఫలము పొందుకోలేకపోతూ ఉన్నానని ఎంతమంది అయితే కన్నీరు కారుస్తున్నారు, ఇంకా నా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు మారలేదని ఎంతమంది అయితే కన్నీరు కారుస్తున్నారు. అయ్యా, వారి యొక్క కన్నీటిని మీరు చూస్తున్నటువంటి దేవుడు నైనా వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి, సమాధానం, సంతోషం ఇవ్వండి, అద్భుతమైన కార్యములు ఈరోజు జరిగించమని దేనికోసమైతే ఈరోజు ప్రార్థనలు ఏకీభవించి ఉన్నారు, ఈరోజు ఆ కార్యము జరుగునుగాకని ప్రార్థన చేస్తూ ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమును అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.